Hello friends, welcome back to our channel. ఇరు దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కోసం భారత ప్రయత్నాలు ప్రారంభించిందని, ఈ లక్ష్యాన్ని సాధించేందుకు చర్చలు కొనసాగుతున్నాయని మాల్దీవ్స్ తెలిపింది. దక్షిణాసియా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంతో పాటు మాల్దీవులతో ప్రత్యేక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని కలిగి ఉండాలని వారు కోరుకుంటున్నారని ఆర్థిక అభివృద్ధి వాణిజ్య మంత్రి మహ్మద్ సయీద్ విలేకరుల సమావేశంలో తెలిపారు. పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రభుత్వం మరింత ఎక్కువ దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. తద్వారా వాణిజ్య కార్యకలాపాలు సులభతరం కాగలవు. మాల్దీవుల మధ్య గతేడాది నవంబర్ నుంచి కొనసాగుతున్న దౌత్యపరమైన వివాదం నేపథ్యంలో మాల్దీవులతో ఎఫ్టీఏను డిమాండ్ చేసేందుకు భారత్ చేసిన ప్రయత్నం జరిగింది. చైనా అనుకూల వైఖరికి పేరుగాంచిన అధ్యక్షుడు ముయిజు గతేడాది నవంబర్లో ప్రమాణ స్వీకారం చేశారు. భారతదేశం మాల్దీవుల మధ్య పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వాణిజ్య ఒప్పందం నిత్యావసర వస్తువుల ఎగుమతి కోసం అందిస్తోంది. నిరాడంబరమైన ప్రారంభం నుంచి వృద్ధి చెందుతూ భారత హై కమిషన్ రికార్డుల ప్రకారం భారతదేశం మాల్దీవుల ద్వైపాక్షిక వాణిజ్యం రెండు వేల ఇరవై మూడులో మొదటిసారిగా మూడు వందల మిలియన్ డాలర్లు దాటింది. రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల మిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇంతకుముందు ఇటీవల మహమ్మద్ ముయిజు ప్రభుత్వం భారతదేశ రూపే కార్డు సిస్టమ్ను త్వరలో మాల్దీవుల్లో ప్రారంభించనున్నట్లు నిర్ణయించింది. మాల్దీవుల కరెన్సీని పెంచుతోంది. National Payments Corporation of India RuPay card భారతదేశంలో గ్లోబల్ కార్డు పేమెంట్ నెట్వర్క్లో చేర్చబడిన మొదటి కార్డు. రూపే క్రెడిట్ లేదా డెబిట్ కార్డులపై ప్రత్యేక ఆఫర్ అందుబాటులోకి వచ్చింది. ఈ ఆఫర్ వింటే వావ్ అనాల్సిందే. ఎందుకంటే ప్రతి ట్రాన్సాక్షన్కు మూడు వేల వరకు క్యాష్ బ్యాక్ లభిస్తోంది. అన్ని రకాల international RuPay, J C B debit and credit card ఉన్న వారికి ఈ ఆఫర్ వర్తిస్తోందని రూపే తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.